ఇప్పుడు అమెరికా వెనిజువెలా అధ్యక్షుడిని అరెస్ట్ చేసింది. దాని తర్వాత ఇప్పుడు వినిపిస్తున్నటువంటి పేరు గ్రీన్లాండ్. ఈ గ్రీన్లాండ్ను కూడా ఆక్రమించుకోవడానికి అమెరికా త్వరలోనే పెద్ద ఆపరేషన్ చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. దీని గురించి ఇప్పుడు మీడియా అడుగుతున్నటువంటి ప్రశ్నలకు కూడా అమెరికా అధ్యక్షుడు కావచ్చు, సలహాదారుడు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, త్వరలోనే అనే పదం వచ్చేలా మాట్లాడుతున్నారు. అలాగే ట్రంప్ కూడా స్పష్టంగా 20 రోజుల తర్వాత దాని గురించి మాట్లాడదాం అంటున్నాడు. అంటే ఏదైనా జరగవచ్చు. దీని గురించి ఇప్పుడు డెన్మార్క్ అధ్యక్షురాలు మెటే ఫ్రెడరిక్షన్ ఏం మాట్లాడుతున్నారంటే, అదే గనక జరిగితే నాటో అంతమైపోయినట్లే. ఎందుకంటే ఒక నాటో దేశం మీద తోటి నాటో దేశాలు గనక దాడి చేస్తే అది నాటో అంతానికే నాంది పలికినట్లు అని ఈవిడ చెప్తోంది. ఎందుకంటే 1949లోనే ఏదైతే నాటో ఏర్పడిందో అప్పుడే డెన్మార్క్ కూడా అందులో చేరింది. ఇప్పుడు గ్రీన్లాండ్ అనేది డెన్మార్క్ అధీనంలో ఉన్నటువంటి ఒక ప్రాంతం. ఇప్పుడు ఈ ప్రాంతం మీద ఎప్పటి నుంచో అమెరికా కన్నేసింది. వెనిజువెలా కంటే ముందు గ్రీన్లాండ్నే ఆక్రమించుకోవాలి. అయితే ఇప్పుడు దీని గురించి గ్రీన్లాండ్ కావచ్చు, క్యూబా కావచ్చు, మరికొన్ని దేశాల మీద ఏమొచ్చేసి ట్రంప్ కొంచెం హెచ్చరికలు జారీ చేస్తున్నాడు. కానీ అన్నిటికంటే ముందు అంటే ఇప్పుడు వెనిజులా తర్వాత ఇప్పుడు ఈ గ్రీన్లాండ్ని ఆక్రమించుకోవడానికే ప్లాన్ చేస్తున్నారు. దానికి సంబంధించి సోషల్ మీడియాలో గ్రీన్లాండ్ ప్రాంతాన్ని అమెరికా జెండాతో ఒక మ్యాప్ తయారు చేసి దాన్ని కూడా పోస్ట్ చేశారు. దాని కింద సూన్ అని కూడా రాశారు. అంటే త్వరలో త్వరలో ఇది కూడా అమెరికా అధీనంలోకి వచ్చేస్తుందని దాని అర్థం. అందుకే ఇప్పుడు నాటో దేశాలన్నీ కూడా కంగారు పడుతున్నాయి. ఎందుకు? తోటి నాటో దేశం డెన్మార్క్ మీద దాడి చేస్తే మిగతా నాటో దేశాలు ఏ విధంగా స్పందించాలనే దాని మీద కూడా తర్జన భర్జన పడుతున్నాయి. దీనివల్ల ఇప్పుడు నాటో కూడా విడిపోయే అవకాశాలు ఉంటుంది రెండు భాగాలుగా. లేదనుకుంటే అమెరికాకి ఖచ్చితంగా నచ్చినా నచ్చకపోయినా సపోర్ట్ చేస్తూనే ఉండాలి. ఇది ఒక దౌర్జన్యం, ఇది ఒక ఉగ్రదాడి. ప్రపంచంలోనే ఇది అతిపెద్ద ఉగ్రదాడిగా అభివర్ణించవచ్చు. తోటి నాటో దేశం మీదే ఈ విధంగా దాడులు చేస్తే నాటో రెండు ముక్కలు అయిపోద్ది, లేదా నాటోలో ఖచ్చితంగా ఏదో ఒక విధంగా అంతర్గత సమస్యలు మొదలవుతాయి. ఇది కూడా ఒక విధంగా మంచిదే.